వేమిరెడ్డి ప్ర‌భాక‌ర్‌రెడ్డిని మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులురెడ్డి, కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డిలు నెల్లూరులోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ముందుగా వీపీఆర్కు మద్దతుగా దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి వేమిరెడ్డి వద్దకు చేరుకున్నారు. అనంతరం ఆయన్ను శాల్వాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు. వీపీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకోవడంతో వేమిరెడ్డి ఇంట కోలాహలం నెలకొంది. పలువురు నాయకులను వేమిరెడ్డికి వారు పరిచయం చేశారు. అనంతరం వేమిరెడ్డితో పోలంరెడ్డి శ్రీనివాసులురెడ్డి, దినేష్ రెడ్డి భేటీ అయ్యి పలు విషయాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్ర‌భాకర్‌రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కోవూరు నియోజకవర్గం నుంచి అతి ముఖ్యమైనటువంటి నాయకులందరితో కూడా, కార్యకర్తలతో కూడా కలిసి ప్ర‌భాకర్‌రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసేదాని కోసం రావడం జరిగింది. వారు ఎంతో అభిమానంతో, ప్రేమతో, ఆత్మీయతతో అందరిని కూడా పలకరించి ముఖ్యంగా దినేష్ రెడ్డిని వేమిరెడ్డి ప్ర‌భాకర్‌రెడ్డి గారు ఆశీర్వదించారు. కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి గారికి పూర్తిగా సహాయ సహకారాలు అందించే దానికోసం ఎల్లవేళలా మేము సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఇటీవల వేమిరెడ్డి ప్ర‌భాకర్‌రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి ఇవాళ ఆయన ఇదున్న పరిస్థితిలో ఆయన మర్యాదపూర్వకంగా ఈ రోజున కోవూరు నియోజకవర్గ ముఖ్యమైన నాయకులతో పాటు కలవడం జరిగింది. ఆయనని రేపు తెలుగుదేశం పార్టీలోకి ఆయన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న సందర్భంగా ఖచ్చితంగా మా సంపూర్ణ మద్దతు కోవూరు నియోజకవర్గం నుంచి ఆయనకు ఉంటుందని, ఆయన వ్యక్తిగతంగా కూడా గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయనకు ఒక బ్రాండ్ ఇమేజ్ గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా ఉండబడుతుంది. ఆయన ఒక తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లాకి ఒక మంచి అసెట్గా ఉండబోతున్నారు. డెఫినెట్గా ఆయన సారథ్యంలో రేపు రాబోయే ఎలక్షన్లో నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని సీట్లు కూడా ఖచ్చితంగా కైవసం చేసుకుంటామని చెప్పి ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ అందరిలో వచ్చింది. డెఫినెట్గా ఇది రెడ్ ఫ్లాగ్. మనకి వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంతకుముందు ముగ్గురు ఎమ్మెల్యేలు నెల్లూరు జిల్లా నుంచి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్ర‌భాకర్‌రెడ్డి గారితో ఇంకా కూడా ఇది పాజిటివ్గా జనాల్లోకి వెళ్తుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా వేమిరెడ్డి ప్ర‌భాకర్‌రెడ్డి గారి సారథ్యంలో మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.